జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన ఉంటే chandrababu naidu ప్రైవేట్ వ్యక్తుల పక్షాన ఉన్నాడు. అందుకనే ఇది సరైంది కాదు. ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని తక్షణమే ఆపాలని కోటి సంతకాల సేకరణకి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చారు. ఈ పిలుపు అందుకొని రాష్ట్రంలో ఉన్న ప్రజానీకము, విద్యార్థులు, యువత, పబ్లిక్ విస్తృతంగా చాలా ఆదరణతోటి సంతకాలు చేశారు. ఈ ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ ఉన్నారు. ఈ నెల పదహారో తారీఖున సేకరించిన ఈ కోటి సంతకాల సేకరణని తీసుకుని వెళ్ళి గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వినతిపత్రం అందజేస్తారు. అప్పటికీ ప్రభుత్వం దిగి రాకపోతే ఈ రాష్ట్రంలో ఒక ప్రతిఘటనాత్మకమైన పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రభుత్వం తక్షణమే ఈ ప్రైవేటీకరణని ఆపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఇందులో భాగంగానే ఈరోజు ఎంబీఆర్ ఇంజనీరింగ్ కళాశాల దగ్గర మేము ఈ సంతకాల సేకరణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. బీసీసీఎల్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు కోటి అన్న, మిగతా కార్యకర్తలందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెనక్కి తగ్గి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.